అలా మనసులో అనుకుంటూ అమ్మవారిని ధ్యానం చేస్తూ పసుపు కుంకుమ అక్షతలు పుష్పాలు కూడా అమ్మవారి కలశ దగ్గర పూజ చేస్తూ ఉండండి అమ్మా ఎవరు కూడా అగర్తలు వెలిగించకండి దీపారాధన చేయకండి అగరతలు దీపము కర్పూరం అన్ని కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరే జరుగుతాయి

रा तरस्कार नासाभरण नमः नम कर्मजरे गुप्त कर्णपूर्व मनोहरारे नमः

తామ లక్ష్మీ వరపగామిని యాహరేం ప్రభో కూడా హారద వెలిగించకండి ఇక్కడ అమ్మవారి విగ్రహం దేరా ఇక్కడ వెలిగించి మీకు అందరికీ కూడా చూపించడం జరుగుతుంది అందరూ కూడా దయముంచి ఈ విషయాన్ని గమనించి అక్క నుంచి నమస్కారం చేయండి ఓం యశ్చరః ప్రగతో భూత్మాదుః రాజ్యమన్వః శ్రీ పంచదశర్చంజ శ్రీ కామస్సద పంచపే ్రీర్జాచ నో గృహే లక్ష్మీ రాష్ట్రస్ సృజామసి వేదాహమేదం పురుషం మహాంతం అమ్మా గంటలు అమ్మా ఎవరో గంటలు కొట్టకండి ఆదిత్యవర్హందే రూపాన్ని విచిత్రీరను విరాచానో गृहे ముఖే సృజామసి శ్రీరస్తో సంతశ్రీరస్తో మంగళాని భవంతో నిత్యశ్రీరస్సు నిత్యమంగళాని బతు శ్రీవరీద్యై నమ

ఒక పుష్పం చేత పట్టుకుని పైకి లేసి చూడమ్మ అందరూ కూడా ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ బ్రహ్మేంద్ర ीर्मोक्षलक्ष्मीर्जय लक्ष्मीः सरस्वती श्रीरलक्ष्मीरवरलक्ष्मीश्च प्रसन्ना मम शरपदाशोपाशमभीतिमुत्राङ्करैर्वहन्तीं कमलासनस्मारार्कनेत्रान् भजाङ्गलमाङ्गलिः शुभे మంత్ర పుష్పం సమర్పడా అమ్మ అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి కొద్దిగా అక్షతలు తీసుకోండి కుడిచేతి మీదుగా మూడు సార్లు అక్కడే ప్రదక్షిణ చేయండి మస్కారాన్ సమర్పడా అమ్మ అందరూ కూడా శరస్సు వంచి నమస్కారం చేసుకుని అక్షతులు అమ్మవారి దగ్గర వేసేయండి శిరస్సు నమస్కారం చేయండి వరసా శిరసా దృష్ట్యా మనసాచ్యమస్పరాధ సహస్రామస్ అపరాధ నమస్కారాన్ సమర్పరామి అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేస్తూ స్థితి వినాశానా शक्ति सनातनी गुणाश्रिए गुणम नाराजिस्तु शरणागत दीना परिण परायणे हरे देवी नारायणि దేవ్యై వరలక్ష్మి ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి అమ్మవారికి ఒకసారి మనసులో కోరిక తలుచుకుని అమ్మవారి అందరూ కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహేరం పరమేశ్వరీ

దేవి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు అమ్మ ఈసారి తోరం చేత్త పట్టుకోండి మీరు చేతి కట్టుకునే తోరం ఉంది కదా అని కుడి చేత పట్టుకోండి పట్టుకుని నమస్కారం చేస్తూ చెప్పండి బద్ధనామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే ఆ సూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి మీ పక్కన ఉన్నటువంటి ఆడవారి మీరు కట్టండి ఆడవారి చేత మీరు కట్టించుకోండి ఒకరికొకరు అలా కుడి చేతికి కట్టుకోవాలమ్మా సూత్రం కట్టేసుకోండి మీ పక్కన ఉన్న ఆడవారిని మీరు కట్టమని లేకపోతే మధ్నామిదక్షిణే హస్తే నవ సూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అమ్మ అమ్మవారి వ్రత కథ చెప్పడం జరుగుతుంది వరలక్ష్మి వర్త కథ అందరూ కూడా కొద్దిగా అక్షతల చేత పట్టుకుని అమ్మవారిని ధ్యానిస్తూ కర వినండమ్మ శ్రద్ధగా అమ్మ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు పూర్వకాలములో నైమిషారణ్యమనందు శౌనకారి మహర్షులంతా కూడా ఉండగా ఆ ప్రదేశానికి సూత మహర్షి వచ్చి ఉన్నారట ఆయన్ని గాంచి నమస్కరిస్తూ శౌనకారి మహర్షులంతా కూడా ఒక ప్రశ్న వేశారు సోటా మహానుభావ ఏ వ్రతం చేస్తే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి ఆ మహర్షిని అడిగేసరికి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా పూర్వకాలమున ఈ ప్రశ్ననే కాత్యాయని దేవ పరమశివుని అడిగిందట ఆ వ్రత వృత్తాంతం అంతా కూడా మీకు చెబుతాను శ్రద్ధగా విను అని చెప్పి శ్రద్ధగా వినండి అని చెప్పి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు పూర్వకాలములో కైలాస పర్వతమనందు అనందు పరమశువుడు కొలువు తీరు ఉండగా పార్వతీదేవి పరమశివుడిని గాంచి ఓ లోకారాధ్య స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి అడిగేసరికి పరమశివుడు పార్వతీదేవితో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు ఓ కాత్యాదని స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతము వరలక్ష్మీ వ్రతం అనే ఒక వ్రతం ఉంది ఆ వ్రతము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని గనక ఆచరించి పూజ చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుందని చెప్పి పరమశివుడు చెప్పినటువంటి వృత్తాంతమంతా కూడా ఈ వ్రత కథ అయితే ఆ వ్రతం ఏ విధంగా ఆచరించాలి అని అడిగేసరికి పరమశివుడు ఆ వ్రత వృత్తాంతమంతా కూడా చెబుతూ ఉన్నాడు కరస అమ్మవారి అమ్మవారిని ఆవాహన చేసి అర్ఘ్యపాద్యాదులు షోడోపచార పూజలు చేసి అమ్మవారిని ధ్యానించాలని చెప్పేసరికి ఆ వ్రత విధానమంతా కూడా తెలుసుకున్నారు అయితే పూర్వకాలంలో ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా ఆచరిస్తే వారికి ఎటువంటి ఫలితం కలిగినమ్మా నిశ్శబ్దంగా ఉండడమ్మా మా దయముంచి అందరూ కూడా శ్రద్ధగా వినాలి పూర్వకాలములో కుండినబనే ఒక పట్టణం ఉండేటండి ఆ పట్టణమంతా కూడా బంగారు ప్రాకారములతో బంగారు గోడలతోనూ ఉంది అటువంటి ఆ యొక్క పట్టణమునందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది ఆవిడ నిత్యము కూడా భర్తను అత్తమామనలు కూడా సపనీ చేస్తూ గయ్యాడిగా కాకుండా మితమగా ఉండేటండి అటువంటి ఆమె ఎందు అమ్మవారికి అనుగ్రహం కలిగి ఒకనాటి రాత్రి స్వప్నమందు అమ్మవారికి కనిపించింది ఆవిడికి తల్లి చారుమతీదేవి నీ యొక్క భక్తి శ్రద్ధలు చాలా సంతోషించి తిని శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చేటప్పుడు ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను కనుక నీవు పూజించినట్లయితే అంటే వరలక్ష్మీదేవి చెప్పినటువంటి వృత్తాంతం అనమాట అండి నన్ను కనుక నీవు పూజిస్తే సకల శుభాలు పుత్రపౌత్రాభివృద్ధి కూడా కలుగజేస్తాను అని చెప్పి అమ్మవారు స్వప్నమందు కనిపించి ఆ వ్రత విధానమంతా కూడా చెప్పి అమ్మవారు అదృశ్యమైందట కళ్ళు తెరి చూసేసరికి ఆ చారుమతి రేపు ఎవరు కనపడలేదు ఉదయాన్నే మేలుకొని ఈ అమ్మవారు చెప్పిన వృత్తాంతం అంతా కూడా తన భర్తకు అత్తమామలకు కూడా తోటివారికి అందరికీ కూడా ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా చెప్పి తప్పకుండా అమ్మవారి వ్రతం ఆచరించాలి అని చెప్పి శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం కొరకు అందరూ కూడా వేచి ఉన్నారట వారి కోరిక ప్రకారము శ్రావణ మాసం పౌర్ణుకు ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది చక్కగా ఆ రోజు ఉదయాన్నే మేల్కొని తలస్నానం ఆచరించి అమ్మవారి పూజకు అందరూ కూడా సిద్ధం చేసుకున్నారు కర్షనికి అమ్మవారిని ఆవాహన చేశారు అమ్మవారికి షోరశోభజార పూజలు కూడా చేసి ధ్రూపదీప నైవేద్యములన్నీ కూడా సమర్పించి అమ్మవారికి ప్రీతిగా అనేక స్తోత్రములన్నీ కూడా పారాయణ చేశారు ఆ స్త్రీలంతా కూడా ఆ తరువాత అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేశారు అమ్మవారికి అలాగ ఒక ప్రదక్షిణ చేసేసరికి అమ్మవారి అనుగ్రహం చేత ఆ స్త్రీల కాళ్ళకందరికీ కూడా కాళ్ళకు బంగారు గజ్జులు వచ్చాయట చాలా సంతోషపడ్డారు మరి ఒక ప్రదక్షిణ జయహేశ్వరికి అమ్మవారి చేతులకి కంకణములు రావడం జరిగింది అదేవిధంగా మూడో ప్రదక్షిణ చేసేసరికి ఆ స్త్రీలకు అందరికీ కూడా కంఠాభరణములు సర్వభూషణ అలంకృతులాలే చేసింది అమ్మవారు దానికి ఆ స్త్రీలంతా కూడా సంతోషపడి ఈ యొక్క అమ్మవారు అనుగ్రహం చేత చారుమతి దేవి యొక్క అనుగ్రహం చేత మనం ఈ యొక్క వ్రత వృత్తాంతం అంతా కూడా చేసుకోవడం జరిగింది ఇదంతా కూడా చారుమతి దేవులు మనకు కలిగిందనుకున్నారట అయితే ఈ వ్రతం అంతా కూడా పూర్తి అయ్యేసరికి వారిని వారి వారి ఇండ్లకు తీసుకు వెళ్ళడానికి అని చెప్పి అమ్మవారి అనుగ్రహం చేత అనేక రకాల వాహనములు అంటే అశ్వము గజము ఇత్యాది వాహనములన్నీ కూడా వారి కొరకు బయట వేచి ఉన్నాయట ఈ వ్రతమంతా కూడా పూర్తి చేసుకుని ఆ స్త్రీలంతా కూడా ఆ యొక్క వాహనాలను నెక్కి అధిరోహించి వారి వారికి బయలుదేరుతూ వెళుతూ ఇదంతా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మనకు కలిగింది ఈ వరలక్ష్మీ పూజ చేయడానికి కారణమైనటువంటి ఆ చారుమతి దేవుని అందరూ కూడా కొనియాడుతూ వారి వారికి వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి అనుగ్రహం చేత ఆ వ్రతం అంతా కూడా చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారట అని చెప్పి పరమశివుడు పార్వతీదేవి చెప్పిన వృత్తాంతం ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం అన్నమాట అండి అందరూ కూడా అక్షతల కళ్ళ అమ్మవారి దగ్గర వేసి మీరు శిరస్సును ధరించండి అమ్మ ఇప్పటితోటి వర్తమంతా కూడా పూర్తయింది ఇప్పుడు అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి అని చెప్పి వేరాశీర్వచనం జరుగుతోంది అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి

వరలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసార సిద్ధిరస్తో సత్సందార్ సౌభాగ్య దీర్ఘ సోమంగయ్య ఉత్తర అమ్మా ఈ యొక్క కార్యక్రమం చేయాలంటే చాలా రోజుల నుంచి అంతా కూడా శ్రమ పడితే కానీ మీకందరికీ ద్రవ్యాన్ని ఇవ్వడం చాలా కష్టమైందిటండి ఇటువంటి యొక్క కార్యక్రమం చేయడానికి ఎంతో మంది కృషి చేశారు అయితే మీరంతా కూడా ఒక చోట కూర్చుని యొక్క కార్యక్రమం చేయాలి స్త్రీలందరికీ కూడా సౌభాగ్యము సంతానము పుత్రపుత్రాభివృద్ధి కలగాలి అని చెప్పి మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం అంతటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఆడ పురుషులంతా కూడా ఒకచోట కూర్చొని అమ్మవారి వ్రతాన్ని ఆచరించాలి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని ఉద్దేశ్యము చేత వ్రతాన్ని చేయడం జరిగిందమ్మా ఇంతవరకు కూడా వ్రతం పూర్తయింది మీరు ఆ చీర జాకత ముక్క అలాగే ప్రతిమ గాచులు అమ్మవారు కుంకుమ ప్రసారము ఇవన్నీ కూడా మీరు తీసుకోండి ఎవరు కూడా కొబ్బరికెళ్ళి దయించి ఇక్కడ ఎవరు కొట్టకండి మీరు వరుస క్రమంలో లేచి ఆ నవగ్రహాల గురి దగ్గర నుంచి వెళుతూ ఉంటే అక్కడ కా మా అర్చకుల స్వామి ఉంటారు వారికి అందజేయండి అక్కడ అమ్మవారి పాడుకలు తీసుకుని ఆ ద్వారం ద్వారా బైపాస్ రోడ్డుకి వేసి బయటికి వెళ్ళవలసిందిగా తోడుచున్నాం అమ్మ ఇంతటితో పూజా కార్యక్రమం పూర్తయింది అమ్మవారి ప్రతిమ గాజులు చీర జాకెట్ ముక్క ప్రసాదము ప్రతిమ అందరూ కూడా పూర్తి చేసినటువంటి సామాలు ఇవన్నీ కూడా తీసుకుని జాగ్రత్త పెట్టుకోండి మీ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి అమ్మ వస్తువులు నవగ్రహాల గురి దగ్గర బయట బైపాస్ రోడ్కేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం దయ ఈ విషయాన్ని గమనించండి తర్వాత మీలాగ స్త్రీలు చాలా మంది బయట వేచి ఉన్నారమ్మా ఎండలో వారందరికీ కూడా మన అవకాశం కల్పించాలి అన్నట్లయితే మీరు తొందరగా ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం ఎవ్వరు కూడా తోసుకోకండి లేవండమ్మా దయ్యి అందరూ కూడా ఎక్కడ ఎవరు కొబ్బరికే లెక్క పెడతాడు కానీ తల్లి ఆ పూజా సామాగ్రి అంతా కూడా తీసుకోండి చీర జాకడ ముక్క ప్రతిమ హలో అమ్మ చూడండి కలిసి మీ పెట్టిన కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళిపోండి అక్కడ తీసుకెళ్ళండి అక్కడ చెడ ఇస్తారు పాతండి అమ్మ కొబ్బరి అక్కడ బట్టుకెళ్ళండి అక్కడ ఏది ఉంచ కలిసి మీద జాకెట్ పీస్ మీరు తీసుకొని ఆ కలిసి ఉన్నటువంటి ఇస్తారు కొబ్బరికాయ స్వామి పంతులు గారికి ఇచ్చేయండి అక్కడ ఆ కొబ్బరికాయలు మీరు అక్కడ ఇచ్చేసేయండి గాజులు తీసుకోండి అమ్మా అందరికి అర్థమైందా అర్చక స్వామికి ఇచ్చేయండి కొట్టేకాయ కొట్టండి ఓ కలిసి మీద ఉన్నటువంటి కొబ్బరికాయ